అంబేద్కర్ ను అవమానించిన అమిత్ షా దేశ ప్రజలకు ఇప్పుడు అంబేద్కర్ ను అవమానించిన ఈరోజు పార్లమెంటు సమావేశాలలో పార్లమెంటు వేదికగా పార్లమెంటు సాక్షిగా భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవనించినటువంటి కేంద్ర హోంమంత్రి అమిత్ షా పదవికి రాజీనామా చేయాలి ఎంపీ పదవికి కూడా రాజీనామా చేయాలి అనేటువంటి డిమాండ్తో ఈరోజు మా జాతీయ అధ్యక్షురాలు కుమారి మాయావతి గారి నాయకత్వంలో కుమారి మాయావతి గారి పిలుపు మేరకు ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ఎందుకంటే బహుజనులకు బతుకు పెట్టినటువంటి భగవంతుడు అంబేద్కర్ అంబేద్కర్ని భగవంతుడితో సమానంగా చూసుకుంటున్నారు ఈ దేశ ప్రజలందరూ కూడా అప్పుడు మరి ఈరోజు కేంద్ర హోంమంత్రి హోంమంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి భారత రాజ్యాంగానికి భగవంతుడికి దైవభక్తికి దేశభక్తికి తేడా తెలియకుండా ఈరోజు అటువంటి వ్యక్తి హోంమంత్రి పదవిలో ఉండడానికి వీలు లేదు అటువంటి అటువంటి వ్యక్తి పదవిలో ఉన్నట్లయితే దేశ ప్రజలకి రక్షణ ఎక్కడ ఉంటుంది మరి ఇలాంటి వ్యక్తి హోంమంత్రి పదవిగా పదవిలో ఉండడం వల్లనే ఈరోజు మణిపూర్లో అక్కడ మంటలు రేగుతున్నాయి ఆ మంటల్లో ఆదివాసులు అవుతున్నారు ఆ మంటల్లో క్రైస్తవులు దహనం అవుతున్నారు అందుకు ఇటువంటి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలి భారత రాజ్యాంగానికి ఆ పదవులు ఉన్నటువంటి వ్యక్తులకి ఆ హోదాలో ఉన్నటువంటి వాళ్ళకి భారత రాజ్యాంగానికి భారత రాజ్యాంగానికి భగవంతుడికి తేడా తెలిసి ఉండాలి అలాగే దైవ భక్తికి దేశభక్తికి తేడా తెలిసి ఉండాలి ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఆయన రాజీనామా చేయాలని చెప్పేసి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు కాబట్టి వెంటనే వెంటనే కేంద్ర హోంమంత్రి పదవికి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నాము ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ లేనిదే బహుజనులకు బతుకు లేదు దేశ ప్రజలకు బతుకులేదు మరి ఓటొక్కిచ్చింది కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసింది కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ మరి రాసిన రాజ్యాంగం ద్వారా ఈరోజు పార్లమెంట్ ఏర్పడింది పార్లమెంట్ అనేటువంటిది ప్రజాస్వామ్య దేవాలయం అది మిగతా దేవాలయంలో భగవంతుడు ఉంటాడు పార్లమెంట్లో మాత్రం రాజ్యాంగం ఉంటుంది రాజ్యాంగం ప్రకారంగా రాజ్యాంగం చెప్పిన అనుగుణంగా మన పదవుల్లో హోదాల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు నడుచుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది ఆ బాధ్యత గల పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ విధంగా ఒక రాజ్యాంగ నిర్మాతని అవమానించడం ఇది చాలా బాధకరమైనటువంటి విషయం దేశ ప్రజలందరినీ కూడా బాధించింది ఆదివాసులు బాధించింది షెడ్యూల్ కులాలను వాళ్ళని బాధించింది బీసీలు బాధించింది ముస్లిములు క్రైస్తవులు కూడా అగ్ర కులాలలో పేదలందరినీ కూడా ఈరోజు బాధించింది మరి అందుకని ఆ రకంగా బాధించడానికి బాధ్యుడైనటువంటి అమిత్ షా వెంటనే రాజీనామా చేయాల్సిందే రాజీనామా చేయాలని చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ ద్వారా మేము భారత రాష్ట్రపతి గారికి మెమోన్నం మేము అందజేస్తున్నాం మరి ఆ ఉద్దేశంతో ఈరోజు మరి చాలామంది కొన్ని వందలాది మంది ఈ ర్యాలీని ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అమిత్ షా రాజీనామా చేయాలని చేసి ఈ డిమాండ్ లో భాగంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వందలాది మంది వచ్చారు మరి పాత్రికేయ మిత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా మరి జయభూమి తెలియజేస్తూ జిందాబాద్ బహుజన సమాజ్ పార్టీ